Welcome to Fearless Journalist exclusive news channel. మనం రోజుకో కథనంతో అనేక రకమైన స్కామ్లను బయటపెడుతున్నాం. టైటిల్లో మాత్రమే కాదు, కంటెంట్లో కూడా ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తూ ఉండడానికి గతంలో చేసిన వీడియోలే సాక్ష్యం. ఇప్పుడు మరొక పెద్ద స్కామ్తో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ scam వివరాలు కనుక బయట పెడితే చాలామంది విద్యార్థులు గందరగోళ పరిస్థితిలో ఇరుక్కుంటారు, భయపడతారు, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందా అని చెప్పని ఆందోళన పడతారు. ఎందుకంటే వారు పోయే రహదారి అడ్డదారి, కానీ ముళ్ళుంటాయి జాగ్రత్త అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఈ సీక్రెట్ ఆపరేషన్ గుట్టంతా కూడా మీ ముందు పెట్టడానికి సిద్ధమయ్యాం. ఈ విషయం కనుక బయటకు వస్తే కొంతమంది తల్లిదండ్రులు కూడా ముందు జాగ్రత్త పడతారు. మీ పిల్లలు చేసే పనుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అన్న అన్నదానికి చెప్పబోయే విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. పూర్తి వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా మీ పిల్లలు చేస్తున్న విషయాల్లో మీరు ఏ రకంగా అప్రమత్తంగా ఉండాలో క్లారిటీ వస్తుంది. సో ఇక సోదెందుకు, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందు ఎప్పుడైనా విజిట్ చేస్తారా?
మా ఫ్రెండ్
ఇదే ఫస్ట్ టైమా? ఎవరు రిఫర్ చేస్తారు?
ఫ్రెండ్ మేడం సందీప్.
సందీప. మీరే రన్ చేస్తున్నారు, మీ father?
Father నేను
Okay sir, B Tech C S C thirteen backlog sir. Okay, years చెప్పండి ఒకసారి. టెన్త్ ఎప్పుడు?
అంటే two thousand ten
Two thousand ten.
Thirteen కాదు, త్రీ. సారీ.
Two thousand ten తర్వాత ఇది టూ థౌజండ్ ట్వెల్వ్.
అవును, ట్వెల్వ్
సో ఆ లెక్క చూస్తే B Tech C S C thirteen fourteen fifteen sixteen.
sixteen.
ఈ టైంలోనే పాస్ అయ్యారా?
అర్థం కాదు.
సిక్స్టీన్లోనే పాస్ అయిపోయారా?
సిక్స్టీన్ ఆ పాస్ అయినా త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి,
అవి ఎప్పుడు పాస్ అయ్యారు?
అవి ఉన్నాయి మేడం, ఇంకా క్లియర్ కాదు.
ఇంకా ఉన్నాయా? ఓకే. సో ఇప్పుడు ఎందుకు అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారు when you're running good business?
యాక్చువల్గా నేను అబ్రాడ్ వెళ్దామని అనుకున్నాను, కాకపోతే నాకు సోర్స్ సోర్స్ లేక
Planning కాదు. మీ కంపెనీలో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి?
మిషన్స్ అంటే తయారైతుంది మేడం, మేము వేరే దగ్గర ఇప్పిస్తున్నారు, మా దగ్గర ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే, ప్రొడక్షన్ ఏ ఏ ఏ ప్రొడక్షన్ లైక్ ఐటమ్ ఏంటి ప్రొడక్షన్?
ఫ్యాన్స్ డైకాస్టింగ్ ఉంటుంది కదా, అది
ఓకే. మరి out of ten rating English మీకు మీరు ఎంత రేట్ చేసుకుంటారు?
సిక్స్టీ
ఓకే, ఎందుకంటే నేను మొత్తం ప్రాసెస్ అంతా సెటప్ చేసి చేసినా అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తగా ఫేస్ చేయాలి దాన్ని. ఓకే, సో అది ఇంగ్లీష్తో అది కనెక్ట్ అయి ఉండదు. సో మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా అంటే ఎక్కడికక్కడ మనీ అంతా పోతుంది, అర్థమైందా?
ఓకే ఓకే
సో నేను ఫస్ట్ నుంచే మాక్ సెషన్ ద్వారా ఇప్పిస్తాను మీకు, అందులో నో డౌట్.
ఓకే
కాబట్టి నేను ఎంత సీరియస్గా తీసుకొని చేస్తున్నానో మీరు అంత జాగ్రత్తగా దీన్ని తీసుకెళ్తే వీసా ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేస్తారు.
ఓకే
ఈ మాట మాత్రం లాస్ట్ వరకు గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మీరు బ్లేమ్ చేయకూడదు, మీరు రాంగ్ అటెంప్ట్ చేసి మా టీంని బ్లేమ్ చేయకూడదు.
అవును అవును
నేను ఇంత కట్టాను, నాకు వీసా రాలే, నేను I twenty ఇచ్చి అక్కడ వరకు పంపించగలను కానీ ఇంటర్వ్యూ నేను అటెండ్ చేయలేను కదా.
అవును
ఓకే, సో మీ ఫాదర్ కూడా సేమ్ బిజినెస్?
అవును
సిబ్లింగ్స్
ఏం చేయలేము.
మీరు ఒక్కడేనా? ఒక్కడే సన్. మీ పేరెంట్స్ పంపిస్తున్నారా? Okay, so what's future plan? వెళ్ళి రావాలన్నా లేకపోతే అక్కడే సెటిల్ అవ్వాలన్నా?
వెళ్ళి రావాలి.
వెళ్ళి వచ్చేయాలని. ఎన్ని ఇయర్స్ ప్లాన్ చేస్తున్నారు అక్కడ?
Three to four five
మీరు ఫ్రెండా?
cousin.
Okay సరే, ఇక్కడ ఏంటంటే ఇది ఏదైతే లెఫ్ట్ అవుట్ ఉన్నాయో అవి ఎడిట్ చేయాలి. ఈ బిజినెస్ ఎక్స్పీరియన్స్ పనికిరాదు, computer science related I T related experience add చేస్తాను. ఆ తర్వాత టోఫెల్ డ్యుయోలింగో రాపిస్తాను. అది రాపించాక దీనికి ట్రాన్స్క్రిప్ట్స్, కొరియర్ చార్జెస్ అన్ని మీకు ప్యాకేజ్లో మీకు సిక్స్ ల్యాక్స్ అవుతుంది.
ఓకే
అలానే అక్కడికి ఇక్కడ నేను వీసా టార్గెట్ వేరే యూనివర్సిటీస్ పెడతాను. ఇక్కడ నుంచి ఆర్డినరీ సిపిటీ అంటే డే వన్ సిపిటీ ప్రోగ్రామ్స్ ఉన్నాయనుకోండి, వీసా రాదు. అర్థమైందా? సో డే వన్ సిపిటీ రాదు కాబట్టి అక్కడికి వెళ్ళాక ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ ట్రాన్స్ఫర్లో కొంచెం ఫ్లెక్సిబుల్గా స్టడీని కంప్లీట్ చేసుకోవచ్చు, ఆన్లైన్ స్టడీస్ చేసుకుంటూ. ఓకే, సో మీ total six lakhs package including visa financials.
ఓకే Okay
ఏది మీరు వీసా సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ చూపెట్టాలి కదా, వీసా ఫైనాన్షియల్స్, యూనివర్సిటీ చూపించాల్సిన ఫైనాన్షియల్స్, ఇవన్నీ నేను చూపిస్తాను.
అవును ఓకే
ఓకే, సో టోఫెల్ GRE కూడా నేను పే చేసుకుంటాను. సో టోటల్ వీసా అంటే one time slot booking, one time visa payment, మిగతా ఇవన్నీ చేస్తాను. ఆ తర్వాత వీసా వచ్చాక flight, first semester fee ఒక ఫైవ్ ల్యాక్స్, మీ లివింగ్ ఒక టూ ల్యాక్స్ పట్టుకెళ్తే సరిపోతుంది. అక్కడ నుంచి మీరు జాబ్ చేసుకుంటూ స్టడీస్ ఆన్లైన్లో మేనేజ్ చేసుకుంటూ you have to manage. Everybody చేసేది అదే యాక్చువల్గా అదే చేయొచ్చు.
అదే అదే మీ సర్టిఫికేట్ కూడా మేనేజ్ చేయాలి.
చేస్తాను.
ప్రాసెస్ అంటే ఎన్ని డేస్ ఉంటుంది?
ఇప్పుడు మనకి అక్టోబర్ అండ్ జనవరి ఇంటేక్ ఉంది, వింటర్ అండ్ స్ప్రింగ్ సెమిస్టర్స్ అంటాము.
ఓకే
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అందులో ఏదో ఒక ఇంటేక్కి టార్గెట్ చేయొచ్చు.
ఓకే మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఉండదు కదా?
మీరే కదా చేస్తుంది, కొత్తది కాదు కదా, మీరే చేపిస్తుంది.
ఇది బేగంపేట వ్యవహారం. మరి కూకట్పల్లిలో కూడా ఇలాంటి దందాన జరుగుతుందని చెప్పేసి అని పక్కా సమాచారం మేరకు అన్ని ఆధారాలతో ఆ ప్రదేశానికి వెళ్తే అక్కడ ఒక లేడీ దర్శనమిచ్చింది. ఎంచక్క ప్యాకేజీలు చెప్పింది. మీ సర్టిఫికెట్ను ఒరిజినల్ సర్టిఫికెట్ ఎలా ఉంటుందో యాజ్ it ఈజ్గా తయారు చేయడమే కాకుండా విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తాము, ఎయిర్పోర్ట్లో కానీ ఎంబసీలో కానీ ఎవరు కూడా మేము రాపరు అని చెప్పని ఎంత దర్జాగా తెలివిగా చెప్తుందో ఆమె చెప్పే మాటలు వింటుంటే మీకే కాదు మాకు ఆశ్చర్యం అనిపించింది. ఓసారి మా సీక్రెట్ కెమెరా రికార్డ్ అయిన ఆ విజువల్స్ మీరే చూడండి.
ఇన్స్టిట్యూట్ అని వెళ్ళాం
మళ్ళీ ఎయిటీన్లో ఉంది అక్కడ.
సార్. అది అందుకే యాడ్ చేస్తున్నాను సార్ అన్నీ ఒకేసారి.
హైదరాబాదును I T hub, education hub అంటే ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత రకరకాల కోర్సులు చేయడానికి హైదరాబాద్ రావడం, ఇక్కడ అంటే ఇంజనీరింగ్ చేయటం ఒక ఎత్తు అయితే ఇక్కడ నేర్చుకున్న కోర్సుల ద్వారా భావి భవిష్యత్తును పునాదులు వేసుకున్న క్రమాన్ని చూసాం. దానికి అడ్డా అమీర్పేటే. మరి అమీర్పేట అంటున్నాం, ఎడ్యుకేషన్ అంటున్నాం, కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇది ఇంజనీరింగ్ పాస్ అయి మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళు పై కోర్సులు చేయడానికి, పైన విదేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. మరి నాలాంటి వ్యక్తులు అంటే మీలో చాలామంది బ్యాక్లాగ్స్ ఉన్న వ్యక్తులు, సరిగా చదవని వాళ్ళు, మధ్యలో వదిలేసిన వాళ్ళు, మరి మేమేం చేయాలి? మాకు ఉద్యోగాలు ఎవడిస్తాడు? నేను ఇప్పుడు ఇమ్మీడియట్గా అమెరికా పోవాలి, వేరే కంట్రీ పోవాలి, ఉద్యోగం చేయాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు, నేను మిడిల్ డ్రాప్, మాకు ఈ సమస్యకు పరిష్కారం ఉందా అని రకరకాలుగా ఇంటర్నెట్లో వెతికారు, సోషల్ మీడియాలో వెతికారు. కానీ బేగంపేట్ కూకట్పల్లిలో జరుగుతున్న ఒక వింత, అది వింత కాదు కానీ వాళ్ళు చేస్తున్న scam అనేది మాత్రం ఖచ్చితంగా పెద్ద scam అని చెప్పుకోవచ్చు. అంటే చేసే తప్పుడు పనైనా కూడా దర్జాగా పర్ఫెక్ట్గా అనుమానం రాకుండా విదేశాల్లో ఉన్న ఎంబసీలను సైతం మోసం చేస్తున్నారంటే నిజంగా వాళ్ళ టాలెంట్ని మెచ్చుకోవాలా? మరి ఇలాంటి స్కాముల్లో విద్యార్థులు ఇరికిస్తున్నందుకు వాళ్ళను శిక్షించాలని చెప్పాలా? ఓకే, విషయాలకు వద్దాం. ప్రధానంగా దీనికి సంబంధించి బేగంపేట కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, కొన్ని కన్సల్టెన్సీలు మాకు దృష్టికి వచ్చాయి. దాంట్లో మనం గమనిస్తే నీ కనుక బ్యాక్లాగులు ఉంటే ఇంజనీరింగ్లో మూడు సబ్జెక్టులు తప్పినా, నాలుగు సబ్జెక్టులు తప్పినా, లేకపోతే ఒక సంవత్సరం చదివి మిగతా ఇయర్స్ కంప్లీట్ చేయలేకపోయినా, మీకు అంటే బ్యాక్లాగ్ ఉన్న ఏమైతే మార్కులు ఉన్నాయో వాటిని కంప్యూటర్లో సరిచేస్తారు. ఎలా? సర్టిఫికేట్ తయారు చేసిన వాడు కూడా అరే ఇది నేను ప్రింట్ చేసిందే కదా, ఎక్కడ మోడిఫికేషన్ జరగలేదు అన్నంత టాలెంటెడ్ ఉన్న పర్సన్స్ ఆ సర్టిఫికేట్ మాడిఫై చేస్తారు, కొత్త సర్టిఫికేట్ పుట్టిస్తారు, మొత్తం మీద చదవకపోయినా చదివినట్టుగా క్రియేట్ చేస్తారు. ఓకే, అంటే ఇలాంటి గ్యాంగులను పోలీసులు పట్టుకున్నారు, వాళ్ళు శిక్షించారు, దీంట్లో మీరు పెద్దగా పొడిచిందేంటి అని మీరు అనుకోవచ్చు. ఇక్కడే ట్విస్ట్ ఉంది.
ఆరు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇది వేలంపాట కాదు, వాళ్ళు ఇచ్చే ప్యాకేజీలు. మీరిచ్చే డబ్బును బట్టి మీరు కనుక విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే మీరు ఇచ్చిన ప్యాకేజీని బట్టి ఆయా కంట్రీలకు అమెరికా, కెనడా, యూకే లాంటి విదేశాలకు పంపిస్తున్నారు ఈ సర్టిఫికేట్లు మాడిఫై చేసి. అదేంటి ఇలా జరుగుతుందా అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్న వాస్తవాల మీద ఆ సర్టిఫికేట్ తయారు చేసిన వాళ్ళు, చేయించుకున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు మాత్రం ఇది చూస్తే అమ్మో ఈ విషయం బయటకు వస్తే మా భవిష్యత్తు ఏమవుతుందా అని చెప్పి భయపడతారు. మా ఉద్దేశం ఒక్కటే, ఈ విషయాలు కనుక విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు బయటపడితే మీ పరిస్థితి ఏంటి? రైట్, ఇదంతా పక్కన పెడితే ప్రధానంగా అసలు ఈ సర్టిఫికేట్ తయారు చేస్తున్నారని చెప్పిన సమాచారం మా fearless journalist టీంకి అందింది. వెంటనే బేగంపేట అలాగనే కూకట్పల్లిలో రెండు ప్రాంతాల్లో జరుగుతున్న వ్యవహారాన్ని మేము సీక్రెట్గా రికార్డ్ చేశాం. సో బేగంపేటకి వెళ్ళిన మా fearless journalist టీంకి ఎదురైన వాస్తవాలను యాజ్ టీజ్ యాజ్ టీజ్గా స్ట్రింగ్ ఆపరేషన్ కెమెరాలో ఏం రికార్డ్ చేశామో మీరే చూడండి.
ప్రొడక్షన్ అయిపోయింది.
ప్రొడక్షన్ ఏ ఏ ఏ ఏ ప్రొడక్షన్ లైక్ ఐటమ్ ఏంటి ప్రొడక్షన్?
ఫ్యాన్కి డైకేషన్ ఉంటుంది కదా, అది
ఓకే. మరి out of ten rating English మీకు మీరు ఎంత రేట్ చేసుకుంటారు?
సిక్స్టీ ఫోర్.
ఓకే. ఎందుకంటే నేను మొత్తం ప్రాసెస్ అంతా సెటప్ చేసి చేసినా అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తగా ఫేస్ చేయాలి దాన్ని. ఓకే, సో అది ఇంగ్లీష్తో అది కనెక్ట్ అయి ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా అంటే ఇక్కడ కట్టిన మనీ అంతా పోతుంది, అర్థమైందా?
ఓకే
సో నేను ఫస్ట్ నుంచే మాక్ సెషన్స్ అవి ఇప్పిస్తాను మీకు, అందులో నో డౌట్.
ఓకే
కాకపోతే నేను ఎంత సీరియస్గా తీసుకొని చేస్తున్నానో మీరు అంత జాగ్రత్తగా దీన్ని తీసుకెళ్తే వీసా ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేస్తుంది.
ఓకే
ఈ మాట మాత్రం లాస్ట్ వరకు గుర్తుపెట్టుకోండి మీరు. ఓకే, తర్వాత మీరు బ్లేమ్ చేయకూడదు, మీరు రాంగ్ అటెంప్ట్ చేసి మా టీంని బ్లేమ్ చేయకూడదు.
అవును అవును
నేను ఇంత కట్టాను, నాకు వీసా రాలే, నేను I twenty ఇచ్చి అక్కడ వరకు పంపించగలను కానీ ఇంటర్వ్యూ నేను అటెండ్ చేయలేను కదా.
అవును
ఓకే, సో మీ ఫాదర్ కూడా సేమ్ బిజినెస్?
అవును సిట్టింగ్
సిబ్లింగ్స్ మీరు ఒక్కరేనా? ఒక్కరే సన్న. మీ పేరెంట్స్ పంపిస్తున్నారా? So what's future plan? వెళ్ళి రావాలన్నా లేకపోతే అక్కడే సెటిల్ అవ్వాలన్నా?
వెళ్ళి రావాలి.
వెళ్ళి వచ్చేయాలని. ఎన్ని ఇయర్స్ ప్లాన్ చేస్తున్నారు అక్కడ?
Three to four five
మీరు ఫ్రెండా?
cousin.
Okay, సరే. ఇక్కడ ఏంటంటే ఇది ఏదైతే లెఫ్ట్ అవుట్ ఉన్నాయో అవి ఎడిట్ చేయాలి. ఈ బిజినెస్ ఎక్స్పీరియన్స్ పనికిరాదు. Computer science related, I T related experience add చేస్తాను. ఆ తర్వాత టోఫెల్ డ్యూయోలింగో రాపిస్తాను. అది రాపించాక దీనికి ట్రాన్స్క్రిప్ట్స్, కొరియర్ చార్జెస్ అన్ని ఒక ప్యాకేజ్లో మీకు సిక్స్ ల్యాక్స్ అవుతుంది.
ఓకే
అలానే అక్కడికి ఇక్కడ నేను వీసా టార్గెట్ వేరే యూనివర్సిటీస్ పెడతాను. ఇక్కడ నుంచి ఆర్డినరీ సిపిటీ అంటే డే వన్ సిపిటీ ప్రోగ్రామ్స్ ఉన్నాయనుకోండి, వీసా రాదు.
అర్థమైందా? సో డే వన్ సిపిటి రాదు కాబట్టి అక్కడికి వెళ్ళాక ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ ట్రాన్స్ఫర్లో కొంచెం ఫ్లెక్సిబుల్గా స్టడీ కంప్లీట్ చేసుకోవచ్చు ఆన్లైన్ స్టడీస్ చేసుకుంటే. ఓకే, సో మీ total six lakhs package including visa financials.
ఓకే Okay
ఏది మీరు వీసా సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ చూపెట్టాలి కదా, వీసా ఫైనాన్షియల్స్, యూనివర్సిటీ చూపించాల్సిన ఫైనాన్షియల్స్ ఇవన్నీ మేము చేపిస్తాము.
అవును. ఓకే.
ఓకే, సో టోఫెల్ GRE కూడా మేము పే చేసుకుంటాం. సో టోటల్ వీసా అంటే one time slot booking, one time visa payment, మిగతా ఇవన్నీ చేస్తాము. ఆ తర్వాత వీసా వచ్చాక ఫ్లైట్, ఫస్ట్ సెమిస్టర్ ఫీజు ఒక ఫైవ్ ల్యాక్స్, మీ లివింగ్ ఒక టూ ల్యాక్స్ పట్టుకెళ్తే సరిపోతుంది. అక్కడ నుంచి మీరు జాబ్ చేసుకుంటే, స్టడీస్ ఆన్లైన్లో మేనేజ్ చేసుకుంటే you have to manage. Everybody చేసేది అదే యాక్చువల్గా అదే చేయొచ్చు.
అదే ఈ సర్టిఫికేట్ కూడా మేనేజ్
చేస్తాను.
ఫస్ట్ అంటే
ఇప్పుడు మనకి October and January intake ఉంది, వింటర్ అండ్ స్ప్రింగ్ సెమిస్టర్స్ అంటాము.
ఓకే
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అందులో ఏదో ఒక ఇంటేక్కి టార్గెట్ చేయొచ్చు.
ఓకే. మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఉండదు కదా?
మీదే కదా చేస్తుంది, కొత్తది కాదు కదా, మీదే చేపిస్తుంది.
అలా
ఇన్స్టిట్యూట్ అని పెడదాం అనుకుంటున్నాను
ఇన్స్టిట్యూట్ మళ్ళీ ఎయిటీన్లోనే ఉంది అక్కడ.
సార్. అది అందుకే యాడ్ చేస్తున్నాను సార్ అన్నీ ఒకేసారి.
చూశారు కదా, ఈ రెండు వీడియోల్లో మీకు చాలా విషయాలు బయటకు వచ్చే ఉంటాయి, చాలా విషయాలు అర్థమయ్యే ఉంటాయి. మరి బ్యాక్లాగ్లో ఉన్న వాళ్ళు కంగు తినొచ్చు, సార్ మా పొట్ట కొడుతున్నారు సార్, మా భవిష్యత్తు నాశనం చేస్తున్నారు సార్. మీ భవిష్యత్తు నాశనం చేయటంలా జరగబోయే పరిణామాల్లో మీరు ఒక పెద్ద స్కామర్గా మిగిలిపోవడమే కాకుండా మిమ్మల్ని విదేశాలు అరెస్ట్ చేస్తే మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, నీ భవిష్యత్తు పరిస్థితి ఏంటి? ఎప్పటికైనా సరే రైట్ రూట్లో పోతే రైట్ వేలో ఉంటారు, రాంగ్ రూట్లో పోతే అడ్డంగా బుక్ అవుతారు అన్న కాన్సెప్ట్లో భాగంగానే ఈ విషయాన్ని బయటపెట్టడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు బ్యాక్లాగ్ ఉన్న తర్వాత కూడా మేము విదేశాలకు వెళ్ళగలుగుతున్నాం, మేము పాస్ అయ్యామని చెప్పంటే సర్టిఫికెట్లు వెరిఫై చేయండి. డబ్బులు ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడంతో ఇలాంటి స్కామర్లు డబ్బులు ఇచ్చి మరీ విదేశాలకు పోతున్నారు. విదేశాల నుంచి చాలామంది అక్కడ జైల్లో మగ్గుతున్న వ్యవహారం కూడా మనం పేపర్లో చూసాం. తెలియకుండా చాలామంది సర్టిఫికేట్ వ్యవహారం బయటపడటం, ఆ కంపెనీలు కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళు జైలు పాలవ్వడం. మరి జైలు పాలవ్వడం ఇష్టమా? ఇక్కడే ఉండి మనకు నచ్చిన, మనకు తోచిన, మనకు చేయగలిగిన ఏదైతే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు ఉంటే అది చేయటం బెటరా? మరి ఇలా మాయల మడాటి లాంటి కన్సల్టెన్సీల మాటలు విని డబ్బుల కోసం చేస్తున్న వ్యవహారంలో మీరు కూడా బుక్ అయితే మీ భవిష్యత్ అనేది సర్వనాశనం అవుతుందని చెప్పన్న దాని మీదనే ఈ రెండు కన్సల్టెన్సీలకు సంబంధించి స్ట్రింగ్ ఆపరేషన్ చేశాం.
దేనికైనా పాపం పండాలి. ఖచ్చితంగా ఈ వ్యవహారం మొత్తాన్ని బయటపెట్టిన నేపథ్యంలో పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అప్పుడు పోలీసుల దృష్టికి తీసుకెళ్ళేసి ఎంతమంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేశారు, ఎంత సంపాదించారు, ఇంకా ఈ రకమైన కన్సల్టెన్సీలు ఎన్ని ఉన్నాయన్న విషయం మీద పూర్తి రిపోర్ట్తో మరోసారి మీ ముందుకు వస్తాం. This is Inna Reddy signing off.